ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం. Welcome to our channel. సదా మీపై, మీ కుటుంబంపై బాబా వారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన సాయి సందేశం. నా బిడ్డలను నేను కాకపోతే ఇంకెవరు రక్షిస్తారు తల్లి? ఈ ప్రపంచంలో అందరూ నా బిడ్డలే. ఏ కారణాలు చేతనైనా నా మీద ద్వేషం పెంచుకున్నా నాకు ఎవరి మీద ఎలాంటి ద్వేషం ఉండదు. సమస్య అనేది ఎప్పుడూ కఠినంగా ఉండదు తల్లి, సులభంగానూ ఉండదు. ఇది కేవలం మన దృక్పథంలో మాత్రమే ఉంటుంది. సమస్య కేవలం మన ముందు ఉండే ఒక సాధారణ సంఘటన. దీనిని సరైన రీతిలో అర్థం చేసుకోలేక కఠినంగా మలుచుకునేది మనమే. ఇలానే రోజువారీ సాయి సందేశాన్ని వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయి, శ్రీ సాయి, జయ జయ సాయి.